కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో గల ఏలేరు జలాశయాన్ని పురుషోత్తమపట్నం ఎత్తిపోతల పథకాన్ని పిఠాపురం tdp మాజీ MLA svs వర్మ సందర్శించారు. సుమారు 100 మంది రైతులతో సాగునీటి సంఘాల అధ్యక్షులతో వర్మ ఏలేరు జలాశయాన్ని సందర్శించారు. అనంతరం పురుషోత్తమపట్నం ఎత్తిపోతల పథకం ద్వారా గోదావరి జిల్లాలో ఏలూరులో అనుసంధానం వద్ద గంగమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వం పురుషోత్తమపట్నం ఎత్తిపోతల పథకాన్ని పూర్తిగా నిలుపుదల చేసి రైతులకు అన్యాయం చేసిందని విమర్శించారు. రైతుల పట్ల సాగునీటి ప్రాజెక్టుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి పనిచేసే ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు అని ఈ సందర్భంగా కొనియాడారు.
పురుషోత్తపట్నానికి రైతులందరం కూడా కలిసి రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలో పిఠాపురం రైతులు కన్నీళ్లు తుడవాలి, ఎప్పుడూ ఎండిపోతున్నాయి శివారాయి కట్టు, ఈ రైతులను ఆదుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చారు. అదే ఆయన గుండెల్లోంచి పుట్టిన ప్రాజెక్టే పురుషోత్తపట్నం. ఆ 14-19లో 1800 కోట్లతో పురుషోత్తపట్నాన్ని నిర్మాణం చేశారు. ఈ వైసీపీ మూర్ఖులకి తెలియదు ఏం చేశారు. చంద్రబాబు ఏం చేశారంటే, జగన్మోహన్ రెడ్డి 14-19 చూసుకో, 1800 కోట్లతో పురుషోత్తపట్నాన్ని ఇచ్చి పిఠాపురం, పెద్దాపురం, పత్తిపాడు, జగ్గంపేట 1,00,000 ఎకరాల స్థిరీకరణ చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తున్నా. ఈవేళ అన్నదాత సుఖీభవకి 46 లక్షల మందికి మొదటి విడత డబ్బులు వేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు. 23,000 కోట్ల రూపాయలు వేశారు. ప్రతి రైతు రెండు పంటలు పండించుకోవాలనే ఉద్దేశంతో పురుషోత్తపట్నం ఇచ్చి, అది కూడా పిఠాపురాన్ని శంకుస్థాపన చేసి పిఠాపురం రైతులు పురుషోత్తపట్నంతో రెండు పంటలు పండించాలి, ఆర్థికంగా నిలబడాలి, అప్పుల్లో ఉన్నారని చెప్పి ఇచ్చిన నాయకుడు ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు. ఇటు పురుషోత్తపట్నమే కాకుండా అటు చాగల్నాడు పుష్కర ఎత్తిపోతల పథకం, ఇటు తాటిపూడి, ఇన్ని మెట్ట ప్రాంతానికి మరి ఎన్ని లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చి ఇవాళ రైతాంగాన్ని తూర్పుగోదావరి జిల్లాలో రైతుకు అండగా నిలబడింది చంద్రబాబు నాయుడు. రైతుకి శత్రువు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఒక్క సెంటు కూడా ఎక్కడ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించుకోమనండి, అడిగి దమ్ము కానీ చెప్పుకునే సత్తా కానీ జగన్మోహన్ రెడ్డి రైతుల గురించి చెప్పుకునే సత్తా ఎక్కడ లేదు. ఏది ఏమైనా చంద్రబాబు ఇంటికి పెద్ద కొడుకులా మరి రైతాంగానికి పనిచేశారు. ఇవాళ ఏలేరు ప్రాజెక్టు 24 TMC capacity. నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా 10 TMC నిండిన దాఖలాలు లేవు. ఎప్పుడో వరద వచ్చినప్పుడు ఒకసారి రెండు సార్లు. ఈవేళ 10 TMC ఉంది ఈ ప్రాజెక్టులో. పంటలు పండుతున్నాయి పిఠాపురాన్ని అంటే మీరు చూశారు. పుష్కర ఎత్తిపోతల పథకం వల్ల గోదావరి ఏలేరు అనుసంధానం చంద్రబాబు చేయడం వల్ల రెండు పంటలు పుష్కలంగా పండుతున్నాయి. ఇవాళ రైతులు చూశారు, ధైర్యంగా పంటలు పండించుకుంటారు. ఆ విధంగా పిఠాపురం నియోజకవర్గాన్ని తీర్చిదిద్దిన నాయకుడు 2014-19 మధ్యన చంద్రబాబు నాయుడు. అలాగే ఏలేరు ఆధునీకరణ స్లూయిస్ సిస్టమ్ 130 కోట్లతో ఆధునీకరణ చేశాడు.
ఆ దాని గురించి మేమంతా కూడా లక్ష సంతకాల ఉద్యమం ఎన్నో పోరాటాలు చేసాం. రైతులు మేమందరం కలిసి మా పోరాటాలు, రైతుల కష్టాలు గుర్తించి చంద్రబాబు నాయుడు గుండెల నుంచి వచ్చిన ప్రాజెక్టు పురుషోత్తపట్నం. అలాగే ఏలేరు ఫేజ్ 2 160 కోట్లు ఇచ్చారు. మూర్ఖుడు జగన్మోహన్ రెడ్డి దాన్ని రద్దు చేశాడు. ఈ జిల్లాకి ఒక ప్రాజెక్టు తేడం కాదు కదా, వచ్చిన ప్రాజెక్టులను క్యాన్సిల్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. నా సీటు కోల్పోయినప్పుడు కూడా చంద్రబాబు నేను అడిగింది, ఈ పిఠాపురం రైతాంగం ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పురుషోత్తపట్నం ఆపివేయడం వల్ల వందల కోట్ల అప్పుల్లోకి పోయారు. మీరు నాకు మా రైతాంగానికి పురుషోత్తపట్నం ఇవ్వండి, స్టార్ట్ చేయండి, 2 పంటలు పండించింది, చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు, 5 ఏళ్ళు వందల కోట్లు నష్టపోయి మీరు వచ్చారు, మీరు చేసిన ప్రాజెక్టు పురుషోత్తపట్నం మళ్ళా మన పంపులు ఆన్ చేసి రైతాంగాన్ని ఆదుకోవాలి మీరంతా అని చెప్పి చంద్రబాబును కోరడం, ఆయన ఇవ్వడం. ఇప్పుడు వాస్తవంగా చూస్తుంటే పరవళ్ళు దొక్కుతా ఉంది పురుషోత్తపట్నం నీరు ఏలేరులో. ఈరోజు పరవళ్ళు దొక్కుతుంటే చూసి తరించి దోసిడితో నీళ్లు కడుపు నిండా తాగి మేము అందరం కూడా ఎంతో సంతోషంగా గోదావరమ్మకి చీర, పువ్వులు, పసుపు, కుంకుమ పెట్టి చంద్రబాబుకి అభిషేకం మన గోదావరి నీళ్లతో అభిషేకం చేసి ఆయనకి మా పిఠాపురం నియోజకవర్గం తరపున, రైతాంగం తరపున, ఈ ప్రాజెక్టుతో సస్యశ్యామలంగా పండుతున్న పిఠాపురం రైతాంగం తరపున చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలియజేస్తూ పిఠాపురం నియోజకవర్గం మీకు రుణపడి ఉంటుందని చెప్పి మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం తెలియజేసుకో. ముఖ్యమంత్రి అందుబాటులో ఉండేవాడు కాదు. ముఖ్యమంత్రి ఎప్పుడైతే పబ్జీ ఆడుకుంటున్నాడో జగన్మోహన్ రెడ్డి, కింది స్థాయి అధికారుల వరకు అలాగే ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు పరిపాలన అదేం లేదు. ఇవాళ ఆదివారం అయినా అధికారులు నాతోటే ఉన్నారా అంటే ఆ యొక్క కొన్ని రోజులు ఉంటుంది ఆ యొక్క ఆలోచన, ఆ యొక్క చూపు కొంతమంది ప్రజలకి. ఇవాళ పని చేస్తున్నారు కదా, ఇవాళ ఆదివారం అయినా పని చేస్తున్నారు కదా, ఇవాళ వాళ్ళు కూడా రైతులకు నీళ్ళు ఇవ్వాలి, 2 పంటలు పండించాలి. ఒకటి సామెత ఉంది, పిల్లి గుడ్డిదైతే ఏంటని. ఇక్కడ చంద్రబాబు ఇక్కడ ఉన్నది సిబిఎన్, 24 గంటలు ఆయన పడుకోడు. ఏలేరు రిజర్వాయర్లో నీరు ఎంత ఉంది, పిఠాపురంలో నీరు ఎంత కావాలి అని అన్ని ఆయన మానిటర్ చేస్తూ ఉంటాడు. అటువంటి నాయకత్వంలో ఏ అధికారి కూడా అటువంటి పని చేయడు, ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారు. అది.